ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దారుణ భూకంపం, భారీగా మృతులు, పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. భూకంపాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి ఫిలిప్పీన్ మరోసారి ఫిలిప్పీన్లో ప్రకృతి కోపం విజృంభించింది. మంగళవారం నాడు మధ్యాహ్నం సెబు ప్రావిన్స్లోని 6.9 తీవ్రతతో భూకంపం సంభవించింది. ఈ ప్రకంపనలతో భారీ భవనాలు, ఇళ్లు, ఆఫీసులు, ప్రార్థనా మందిరాలన్నీ కూడా ధ్వంసమైపోయాయి. అలాగే ప్రకంపనల దాటికి రోడ్లు కూడా పగిలిపోవడంతో రవాణా వ్యవస్థ కూడా అస్తవ్యస్తమైపోయింది. తాజా అధికారిక సమాచారం ప్రకారం చూస్తే ఈ భూకంపం కారణంగా మరణించిన మృతుల సంఖ్య 60కి పైగా చేరింది అంటున్నారు. 60కి చేరింది. ఇంకా కొంతమంది ఎవరైనా ఉండి ఉండొచ్చు. ఇక 100కు పైగా గాయపడి ఆసుపత్రిలో అయితే చికిత్స పొందుతున్నారు. అలాగే పదుల సంఖ్యలో శిథిలాల కింద ఇంకా చాలా మంది చిక్కుకున్నట్లు చెప్తున్నారు. కాగా ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. రిక్టర్ స్కేల్పై 6.9 తీవ్రతగా నమోదైన ఈ భూకంపం కారణంగా తీర ప్రాంతాల్లో అలలు ఎగిసిపడుతూ ఉండడంతో సునామీ ముప్పు పొంచి ఉందని అధికారులు హెచ్చరించారు. ఇప్పటికే తీర ప్రాంత ప్రజలను సురక్షిత ప్రదేశాలకు తరలించే చర్యలు చేపట్టారు. రెస్క్యూ బృందాలు శిథిలాల కింద చిక్కుకున్న వారిని బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇదిలా ఉంటే గత వారం తుఫాను బీభత్సం నుంచి తేరుకోకముందే ఈ భూకంపం వచ్చి వారికి విపరీతమైన నష్టాన్ని మిగిల్చింది. ఈ సమయంలో అంతర్జాతీయ స్థాయిలో సహాయ సహకారాలు అందించడానికి కొన్ని దేశాలు ముందుకొస్తున్నాయి. ఫిలిప్పీన్ అధ్యక్షుడు అత్యవసర పరిస్థితిని ప్రకటించి ప్రాణాలను కాపాడడం, మౌలిక వసతుల పునరుద్ధరణపై దృష్టి సారించాలని అధికారులందరినీ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది.